పదకొండవ పీఆర్సీలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం గ్రాట్యుటీ పరిమితిని పన్నెండు లక్షల నుండి పదహారు లక్షలకు పెంచినప్పటికీ ఆ ప్రయోజనాన్ని ఒక నిర్దిష్ట తేదీ తర్వాత రిటైర్డ్ అయిన వారికి వర్తింపచేయడం వివాదానికి దారితీసింది. ఈ నిర్ణయం వల్ల నష్టపోయిన వేలాది మంది పెన్షనర్లు న్యాయస్థానాన్ని ఆశ్రయించగా, ఈ కేసులో రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు తన వాదనలు వినిపించకపోవడం పిటిషనర్లకు అనుకూలంగా మారే అవకాశం కనిపిస్తుంది. అసలు వివాదం ఏంటంటే గ్రాట్యుటీ పెంపు. పదకొండవ పీఆర్సీ సిఫార్సుల మేరకు ఉద్యోగి పదవి విరమణ సమయంలో అందుకునే గ్రాట్యుటీ గరిష్ట పరిమితిని ప్రభుత్వం పన్నెండు లక్షల నుండి పదహారు లక్షలకు పెంచింది. ఇక వివాదాస్పద కటాఫ్ తేదీ. ఈ పెంపుదల కేవలం జనవరి ఒకటి రెండు వేల ఇరవై రెండు తర్వాత పదవి విరమణ చేసిన వారికి మాత్రమే వర్తిస్తుందని ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అలాగే ఇక వాస్తవానికి పదకొండవ పీఆర్సీ కాలపరిమితి జూలై ఒకటి రెండు వేల పద్దెనిమిదిన ప్రారంభమైంది. దీంతో జూలై ఒకటి రెండు వేల పద్దెనిమిది నుండి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి మధ్య కాలంలో పదవి విరమణ చేసిన వేలాది మంది పెన్షనర్లు ఈ పెంపు ప్రయోజనాన్ని కోల్పోయారు. పీఆర్సీ కాలంలోనే రిటైర్డ్ అయిన పెంపు వర్తించకపోవడం అన్యాయమంటూ వారు న్యాయ పోరాటానికి సిద్ధమయ్యారు. ఈ అన్యాయాన్ని సవాల్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా పలువురు పెన్షనర్లు High court లో పిటిషన్లు దాఖలు చేశారు. ఇక గౌరవ న్యాయవాదులు శ్రీ రమేష్ గారు మరియు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు చెందిన పెన్షనర్ల తరపున ఏపీఆర్ఈఏ రాష్ట్ర అధ్యక్షులు మరియు యూటీఎఫ్ మాజీ అధ్యక్షులు శ్రీ సత్యరాజు గారు నేతృత్వంలో సీనియర్ న్యాయవాది శ్రీ సత్యప్రసాద్ గారు ఈ కేసులను వాదిస్తున్నారు. ఇక ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో ఈ కేసులు వాదనకు వచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తన తరపున కౌంటర్ ఎఫిడవిట్ దాఖలు చేయాల్సి ఉంది. అయితే ప్రభుత్వం కౌంటర్ దాఖలు చేయకుండా గడువు కోరింది. ఆ తర్వాత వేసవి సెలవులు రావడంతో కేసు వాయిదా పడింది. ఇక వేసవి సెలవులు అనంతరం కూడా ప్రభుత్వం కౌంటర్ దాఖలు చేయలేదని న్యాయవాదులు పిటిషనర్లకు తెలియజేశారు. ప్రభుత్వం స్పందించకపోవడంతో న్యాయవాదులు తదుపరి కార్యాచరణకు సిద్ధమవుతున్నారు. ఇలాంటి పిటిషన్లన్నింటినీ కలిపి దసరా సెలవుల తర్వాత ఒకే బెంచ్ మీదకు విచారణకు వచ్చేలా న్యాయవాదులందరూ కలిసి ప్రయత్నిస్తున్నారు. ఇక తదుపరి విచారణ సమయంలో కూడా ప్రభుత్వం తన వాదనలతో కౌంటర్ దాఖలు చేయడంలో విఫలమైతే కోర్టు పిటిషనర్ల వాదనలతో ఏకీభవిస్తూ ఏకపక్షంగా తీర్పిచ్చే అవకాశం బలంగా ఉందని న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇక High court తీర్పు పిటిషనర్లకు అనుకూలంగా వస్తే జూలై ఒకటి రెండు వేల పద్దెనిమిది నుండి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి మధ్య రిటైర్డ్ అయిన అర్హులైన పెన్షనర్లందరికీ పెంచిన గ్రాట్యుటీ వర్తిస్తుంది. అంటే వారు కూడా పదహారు లక్షల గ్రాట్యుటీకి అర్హులవుతారు. ఇప్పటికే పన్నెండు లక్షలు అందుకున్న వారికి మిగిలిన నాలుగు లక్షల బకాయిలను ప్రభుత్వం చెల్లించాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఈ కేసు భవిష్యత్తు పూర్తిగా ప్రభుత్వ స్పందనపైనే ఆధారపడి ఉంది. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి కౌంటర్ దాఖలు చేస్తుందా లేక మౌన మౌనంగా ఉండి ఏకపక్ష తీర్పునకు మార్గం కల్పిస్తుందా అనేది వేచి చూడాలి. ఏది ఏమైనా ఈ న్యాయ పోరాటం వేలాది మంది పెన్షనర్లలో తమకు రావాల్సిన హక్కు దక్కుతుందని బలమైన ఆశను నింపుతుంది.